ఏ సుబ్బారెడ్డి.
సార్, దెయ్యం సార్.
నువ్వెందుకే భయపడతావు? We are police, be brave.
Sir.
ACP గారు, దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ ఆపర్చునిటీ ఇది. మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు, అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా, అది మనం కనుక్కోవాలి sir.
Don't worry doctor, ఈ భూమి మీద అలాంటి వాడంటూ ఒకటి ఉంటే మాత్రం 100% పట్టుకుంటాం.
Just sec. ఈ డివైస్ పేరు EVP. It's short for electronic voice phenomena. అంటే ఎక్కడ దయ్యాలు మాట్లాడితే, ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ని డిజైన్ చేశారు. హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషీన్లు చూపిస్తారుగా, ఇది దాని smaller version. Rishi, if you don't mind, ఒకసారి ఏదైనా మాట్లాడి చూద్దాం.
హాయ్, నా పేరు రిషి, నా వైఫ్ పేరు దియా, మా అమ్మగారి పేరు లలిత గారు. I'm sorry, I hope I making sense.
ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసి చూడు, ఓకేనా? చూసారా, ఏమీ లేదు. ఎందుకంటే there is no ghost, దయ్యం అనేదే లేదు. నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్లాప్ భయం వల్లనే వచ్చింది, మీరు అనుకున్నట్టు దయ్యమై మాట్లాడలేదు. సో రిషి, ఇంటికి వెళ్ళండి, నేను ఇచ్చిన మందులు వేసుకోండి, మైండ్ రిలాక్స్ అవుతుంది. యాక్చువల్లీ నేను ఈయనతో మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి. I'll see you tomorrow.
Okay, thank you doctor. Thank you ACP గారు.
ధైర్యంగా ఉండండి.
Thank you అండి.
డాక్టర్ గారు, నేను నిజంగా దయ్యం అనుకుని భయపడ్డా.
ఏంటి సార్, అద్దంలో రిషికి బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు, అది దయ్యం కాకపోతే ఇంకేంటండి?
ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు, ఇప్పుడు దెయ్యమని చెప్తున్నారేంటి సార్?
సార్, మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్తో ఎలా చెప్పమంటారు సార్? అందుకే మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను. Hope you understand. ఇది ఒక డమ్మీ మషీన్ అండి, it's normal recorder. Actual machine ఇక్కడ ఉంది, దీంట్లో 100% రికార్డ్ అయి ఉంటుంది. ప్లే చేసి చూద్దాం.
సార్, అది రిషికి బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు. యూజువలీ మన సౌండ్ స్లీప్లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది.
సుబ్బారెడ్డి మేం పర్సనల్గా మాట్లాడుకోవాలి, బయటికెళ్ళు.
సార్. Okay sir.
తలుపేసి వెళ్ళు.
అలాగే సార్.
డాక్టర్ గారు. సార్, అది దెయ్యమని మీకు తెలుసా లేదా?
ఏమైంది సార్? నాకు తెలుసు సార్, కానీ
అమ్మా, తెలిస్తే ఎటా సార్ నన్ను పిలిపిస్తారు? తెలిస్తే ఎట్ట పిలిపిస్తారు? ఏమండి, ఆ మిర్రర్లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడిని కదా. అడ్డమైన దెయ్యం దగ్గర నన్ను ఇరికిస్తారా? ఎట్లా ఇరికిస్తారు? ఆ దెయ్యం నన్ను గుర్తుపట్టింది కదా, అది నన్ను వదులుద్దా? అరే పోసాని, నీ అయ్యా నీ అమ్మ నన్ను కనిపెడతావా అని నన్ను కొట్టదండి. సార్, చిన్న రిక్వెస్ట్, చాలా కష్టపడి మిర్రర్లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. అట్లీస్ట్ చెప్తా వాడెవడో. దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్. సార్, చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దెయ్యం సినిమా చూడలేదు సార్. దెయ్యం పేరెత్తితే నేను పాస్ పోసాను సార్. మీకు తెలుసో లేదో, ఆల్రెడీ ఇక్కడ తడిసిపోయి ఉంది. ఏ పోలీసులకు మాత్రం దెయ్యం అంటే భయం ఉండదా? సీఎం కూడా భయపడతారు సార్ దెయ్యం అంటే.
take care sir.
దెయ్యాన్ని పట్టుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా?
No more patience please.
దెయ్యం సమస్య అయితే మాంత్రికుడు పిలవాలి, నన్ను పిలిస్తే వస్తుందిరా శారదో.
అమ్మా,
అమ్మా, కనబడకుండా వెళ్ళాలి. ఈ కష్టం పాకిస్తాన్ పోలీసోడు కూడా రాకూడదు రాజా. చూశాడా? ఫాలో అవుతున్నట్టున్నాడు. దేవుడా, నువ్వే కాపాడాలి. చూసేశాడు.
follow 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 me. Why he follow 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 me? Why are you following sir? Who are going to save me? అమ్మ అమ్మ, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం తీరమెక్కడో గాలివా. సార్, నేనందరిలాంటి పోలీసులు కాదు సార్. ఏ రోజు సింగిల్ ఎన్పి లంచం తీసుకోలేదు సార్. నా లైఫ్లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్. ఒరే పంతులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్. సార్, ఎంతసేపు నేను మాట్లాడుతున్నారు, మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్?
మాంత్రికుడి దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకుల్లా డ్రామాలు ఆడుతున్నావా?
మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దామనుకున్నాను. అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దామనుకోలేదు సార్. అవును కదా సార్? సార్ మీరు ఎక్కడికి వెళ్ళారు సార్? సార్ ఎక్కడికి వెళ్ళారు? ఈ సార్ ఎక్కడికి వెళ్ళారు?
సారు, ఓ సారు, అరే ఏమైంది సారు, మీలో మీరే మాట్లాడుకుంటుర్రు?
అయ్యో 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 అమ్మ, అమ్మ, అమ్మ. ఏంటి, నాలో నేనే మాట్లాడుకున్నానా? అమ్మా!
Sir, your bill.
Thank you.
Sir, sir, me phone మర్చిపోయారు.
Oh, thank you, thank you so much.
Welcome sir.
Rishi రా.